సినీ నటుడు కార్తీ విజయవాడ దుర్గమ్మను దర్శించుకున్నారు. సత్యం సుందరం పేరుతో విడుదలైన చిత్ర ప్రచారంలో భాగంగా కార్తీ విజయవాడ వచ్చారు. చిత్ర బృందంతో కలిసి ఇంద్రకీలాద్రికి వచ్చిన కార్తీకి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనం అనంతరం పండితులు వేదాశీర్వచనం చేసి అమ్మవారి చిత్రపటం ప్రసాదం అందజేశారు. కనకదుర్గమ్మ సన్నిధికి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజలంతా సంతోషంగా ఉండాలని ఆకాంక్షించిన కార్తీ సత్యం సుందరం చిత్రం మంచి ఆదరణ పొందుతోందన్నారు.
చూడడానికి. సో ఆఫ్టర్ ఆల్మోస్ట్ 6 years మళ్ళీ వస్తున్నాము. సో హ్యాపీ. సత్యం సుందరం సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది, సాటర్డే రిలీజ్ అయింది, చాలా బాగా ఆడుతుంది. Families they're enjoying lot. ఈరోజు మార్నింగ్ కూడా నాగార్జున గారు ట్వీట్ చేశారు సినిమా చూసి. So very happy. So first ధన్యవాదాలు చెప్పాలి అందరికీ, అమ్మకి. ఆ తర్వాత అందరూ బాగుండాలి. Everybody should be happy, everybody should be prosperous. అదే నా ప్రేయర్. నా కోసం మాత్రం కాదు, ఎప్పుడు నన్ను ప్రే చేస్తుంది అందరి కోసమే. సో వెరీ వెరీ హ్యాపీ. ఇక్కడ నెక్స్ట్ ఇయర్ అండి, ఇప్పుడే రిలీజ్ అయింది, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు లేదండి, బట్ నెక్స్ట్ ఖైదీ 2 ఉంది, సర్దార్ 2 ఉంది. పొలిటికల్ సినిమా ఇప్పుడు ఏం లేదు, తర్వాత చేస్తాను. Thank you. లేదండి.